హాయ్ అండి, welcome to Venky's kitchen. ఈరోజు చేసే రెసిపీ పాలతో కీర్ అండి. సగ్గుబియ్యము సేమియాతో తయారు చేస్తున్నాను. కావలసిన పదార్థాలు: కొంచెం 2 స్పూన్లు నెయ్యి అండి, కొంచెం కిస్మిస్, 1 కప్పు బెల్లం, సగ్గుబియ్యము సేమియా. తయారు చేసే విధానం: ఒక గిన్నె పెట్టుకుని దానిలో బెల్లం కరిగించుకుందామండి మనం. ఎందుకంటే ఇది పాలతో చేస్తున్నాను కాబట్టి బెల్లం కరగనిచ్చి పక్కన ఆరిపోవాలి. కొంచెం వాటర్ వేసుకుని కరగబెట్టుకుందాం. నీళ్ళల్లో సగ్గుబియ్యం ఉడకబెడితే మాత్రం బెల్లం కరగబెట్ట అవసరం లేదండి, అది గుర్తుపెట్టుకోవాలి. కొంచెం పంచదార కూడా వేసాను నేను, రుచి బాగుండిద్దని. పాలతోనే చేశానండి. లీటర్ పాలు అనమాట. ఐదు లీటర్ పాలు గిన్నె పెట్టి పోసుకున్నాను. పాలతో ఎంతో బాగా కుదిరిందండి, టేస్టీగా. ఆ పాలు కాగేతలకి పాకం కరిగిపోయింది బెల్లం. పాకం రావసరం, ఊరినే కరిగితే సరిపోయిద్ది. నేనైతే నీళ్ళల్లో కాసి బెల్లం వేసిన తర్వాత అలా కొంచెం 2 స్పూన్లు నెయ్యి కూడా వేసానండి. వేసి పక్కన బౌల్ పెట్టుకుని జీడిపప్పు కిస్మిస్ వేపుకుందాం. జీడిపప్పు వేసుకుంటే కొంచెం ఎక్కువగానే రుచిగానే ఉండిద్ది. కిస్మిస్లు కూడా వేసాను కొంచెం. గిన్నెలో తీసుకుని సేమ్యాలు వేపుకుందాం. ఇదిగో సగ్గుబియ్యం పోస్తున్నాను చూడండి. బౌల్ సగ్గుబియ్యం పోసాను. 150 గ్రాములు ఉంటాయి సగ్గుబియ్యం. నానబెట్టానండి నేను, ఒక అర గంట సేపు నానబెట్టాను. తొందరగా ఉడుకుతాయి పాలల్లోని. నాననిస్తేనే తొందరగా ఉడుకుతాయి మనకి బాగా. మీరు కూడా ఇలా పాలతో చేయండి, ఎంత రుచిగా ఉండిద్ది. ఇదిగో సేమ్యాలు వేపుతున్నానండి నేను. సన్న సేమ్యాలండి, కలర్ ఇంతే ఉంటాయి ఈ సేమ్యాలు, బాగుంటాయి. 50 గ్రాముల సేమ్యాలు తీసుకున్నాను.
నేతిలో ఎక్కువ నెయ్యి పట్టిద్ది మనకి. నెయ్యి వేస్తేనే కీరు రుచిగా ఉండిద్ది. నానబెడతాం వలన సగ్గుబియ్యం తొందరగా ఉడికిపోయినాయండి. ఇదిగో వేసేస్తున్నాను సేమియాలు. పాలు బాగా కరెక్ట్గా సరిపోయినాయండి బాగా. ఇలాచీ పౌడర్ వేస్తున్నాను స్పూను. ఉడికిపోయినాయి చూడండి సేమియా సగ్గుబియ్యం. ఇదిగో కిస్మిస్లు అవి వేస్తున్నాను. జీడిపప్పు కిస్మిస్ వేపాం కదా, అది వేసానండి. ఇప్పుడు ఆ పాకం పోద్దాం మనం, బెల్లం పాకం. ఇదిగో వడపోస్తున్నాను, ఏమన్నా నలకలు ఉంటాయని జల్లెడలో వడపోయాలి. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉంది పాయసం. ఇదిగో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోబాకండి. చూడండి ఎలా ఉందో. ఉంటానండి.